Hi, welcomes to Olives Kids channel. ఈరోజు మనం ఓపిక, పట్టుదల గొప్పతనాన్ని చెప్పే కథ తెలుసుకుందాం. అదే కుందేలు మరియు తాబేలు. ఒకప్పుడు పచ్చటి అడవిలో ఒక కుందేలు ఉండేది. అది తన వేగంపై చాలా గర్వంగా ఉండేది. ప్రతి ఒక్కరికి నేనే ఈ అడవిలో అత్యంత వేగంగా పరుగు తీసే జంతువుని అని చెప్పేది. ఇతర జంతువులు అంతగా పట్టించుకోకపోయినా తాబేలు మాత్రం నిశ్శబ్దంగా చూసి ఇలా అంది, నువ్వు వేగంగా ఉండవచ్చు కుందేలు, కానీ నేను నిన్ను పరుగు పందెంలో గెలవగలను. కుందేలు నవ్వేసింది. నువ్వా నన్ను గెలవడం? ఇది హాస్యంగా ఉంది. నువ్వు నెమ్మదిగా నడిచే జంతువు. నిజమే, నేను నెమ్మదిగా ఉంటాను అంది తాబేలు. కానీ నేను ఎప్పుడూ ఆగను. మనం పందెం వేయిద్దాం, చూద్దాం ఎవరు మొదట ముగింపు రేఖను తాకుతారు. అడవి జంతువులన్నీ ఆశ్చర్యంతో ఈ పందాన్ని చూడడానికి వచ్చాయి. నక్క జడ్జిగా మారింది. పందెం పెద్ద మామిడి చెట్టు నుంచి నది వరకు ఉంటుందని ప్రకటించింది. సిద్ధమా? కుందేలు చిరునవ్వుతో ఈ పందెం ఆడడం ఆనందంగా ఉంటుంది అంది. గో అని నక్క అరవగానే కుందేలు క్షణాల్లో పరిగెత్తింది. ధూళిని రేపుతూ ముందుకు పోయింది. తాబేలు మాత్రం ఒక్కో అడుగు మెల్లగా నిరంతరం వేసుకుంటూ సాగింది. కొన్ని నిమిషాల తర్వాత కుందేలు వెనక చూసి, తాబేలు చాలా వెనక ఉన్నాడు. హాహాహా, ఇది చాలా సులభం. ఈ తాబేలు నన్ను శతాబ్దాలకైనా పట్టుకోలేడు అని నవ్వేసింది. ఆత్మవిశ్వాసంతో కుందేలు మార్గంలో ఉన్న ఒక చెట్టు నీడను చూసి, కొంచెం నిద్రపోతే ఏమవుతుంది, ఈ తాబేలు ఇప్పటికి వచ్చేది కాదు అని చెప్పుకొని అక్కడే పడుకొని నిద్రపోయింది. ఇదిలా ఉండగా తాబేలు మాత్రం ఆగకుండా నెమ్మదిగా నడుస్తూ ముందుకు సాగింది. అది వెనక్కి చూడలేదు, కుందేలును పట్టించుకోలేదు. దానికి తెలుసు అది వేగవంతది కాదు అని. కానీ ఆగకుండా కష్టపడితే గెలవచ్చు అని అనుకుంది. సూర్యుడు కాస్త దిగువకు వచ్చినప్పుడు తాబేలు కుందేలు నిద్రిస్తున్న చెట్టు వద్దకు వచ్చింది. ఒక చిరునవ్వుతో కుందేలును చూసి నిశ్శబ్దంగా దాటిపోయింది. చివరిగా నది దగ్గర ఉన్న ముగింపు రేఖకి తాబేలు చేరినప్పుడు అక్కడ ఉన్న జంతువులు ఆశ్చర్యంతో అరవడం ప్రారంభించాయి. చూడండి, తాబేలు వస్తుంది అని. అప్పుడే కుందేలు ఒక్కసారిగా మేల్కొంది. పెద్ద వేగంగా నిద్రలేచింది. ఇప్పుడే పరుగు ముగించేస్తాను అంది. వేగంగా పరిగెత్తి ముగింపు రేఖకు చేరినప్పుడు అక్కడ తాబేలు ఇప్పటికే గెలిచి నిలుచొని ఉంది. కుందేలు ఆశ్చర్యపోయింది. నువ్వా గెలిచావా? అవును, తాబేలు నవ్వుతూ చెప్పాడు. నీవు నిద్రించినప్పుడు నేను ఆగకుండా ముందుకు సాగిపోయాను. కుందేలు తల వంచి ఇలా అంది, నేను నిన్ను తక్కువ అంచనా వేశాను. నిన్ను తక్కువగా చూసి నిర్లక్ష్యంగా నిద్రపోయాను. తాబేలు నవ్వుతూ అంది, వేగం మాత్రమే కాదు కుందేలు, పట్టుదల, ఓపిక ఉంటే ఏదైనా సాధ్యం. అక్కడ ఉన్న జంతువులు తాబేలును అభినందించాయి. కుందేలు ఓటమి పాలైనప్పటికీ అది ఓ గొప్ప గుణపాఠం నేర్చుకుంది.
గర్వం వద్దు, ప్రతిభను తక్కువ అంచనా వేయకూడదు, ఓపిక గొప్పది అని. ఆ రోజు నుంచి కుందేలు ఎప్పుడు అహంకారం చూపలేదు. మరింత కష్టపడి సాధించాలనే అభిప్రాయంతో జీవించింది. తాబేలు మాత్రం నెమ్మదిగా అయినా నిరంతరం కృషి చేస్తే ఎంతటి గెలుపైనా సాధించవచ్చని అందరికీ నిదర్శనంగా నిలిచింది. దీంట్లో మనం తెలుసుకోవలసిన మోరల్ ఏంటంటే, నెమ్మదిగా అయినా స్థిరంగా ముందుకు సాగితే విజయాన్ని సాధించవచ్చు. అలాగే ఎవ్వరినీ తక్కువ అంచనా వేయకూడదు. ప్రతి ఒక్కరికి తమదైన బలం ఉంటుంది.
Please subscribe Olives Kids channel.